మిథున అయితే వాళ్ళ అన్నయ్యకి ఫోన్ చేస్తూ ఉంటుంది. వాళ్ళ అన్నయ్యకి ఫోన్ చేసి, ఏమన్నయ్య నువ్వు అనుకున్నది అవ్వలేదని బాధపడుతున్నావా అని చెప్పేసి అంటూ ఉంటుంది మిథున. ఏం మాట్లాడుతున్నావు అని అనేసరికి, నా భర్తని చంపాలనుకున్నావు కదా, అది అవ్వలేదు కదా అని అనేసరికి షాక్ అవుతూ ఉంటాడు వాళ్ళ అన్నయ్య. అవును, నువ్వు అనుకున్నది అవ్వలేదు కాబట్టి చాలా బాధపడే ఉంటావు, కానీ నా భర్త జోలికి ఈసారి నుంచి వస్తే మాత్రం నేను అసలు ఊరుకునేదే లేదు అని చెప్పేసి మిథున అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అది వాళ్ళ వదిన విని షాక్ అవుతూ ఉంటుంది. ఇక నువ్వు ఏం చేయాలనుకున్నా ఇక నుంచి నా భర్తకి ఈసారి నుంచి ఏ అపాయం వచ్చినా సరే ఊరుకునేదే లేదు. నా నీ నీకెంత కోపం పౌరుషం ఉందో నాకు కూడా అంతే ఉంది, గుర్తుపెట్టుకో అన్నయ్య. నేను కూడా హరివర్ధన్ గారి కూతుర్నే. ఈసారి నా భర్త జోలికి ఎవరైనా వస్తే ఊరుకునేదే లేదు అని చెప్పేసి చాలా సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అదంతా విన్న వాళ్ళ అన్నయ్య అయితే షాక్ అవుతూ ఉంటాడు. వాళ్ళ వదిన కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఈసారి నా భర్త జోలికి వస్తే నేను నిన్ను ఏం చేస్తానో నీ ఊహకే వదిలేస్తున్నాను, అది మాత్రం గుర్తుపెట్టుకో. నా భర్త జోలికి వస్తే ఎవరిని ఎవరైనా ఊరుకోను, అది అన్నయ్య అమ్మ అని కూడా చూడను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈ విషయంలో మాత్రం నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండి మా ఆయన జోలికి రాకుండా ఉంటే మంచిది అని చెప్పేసి సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది మిథున. ఇక రాహుల్ అయితే చాలా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి మిథున ఎంత దినిగా వాడికి ఎడిక్ట్ అయిపోయిందా అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక మిథున అయితే వార్నింగ్ ఇచ్చి ఫోన్ కట్ చేస్తూ ఉంటుంది.